ప్రజాస్వామ్య దేశంలో ప్రజలందరికీ సమాన హక్కులు, సామాజిక న్యాయం జరగాలని, కుల, మత, ప్రాంత, లింగ, పేద, ధనిక భేదాలు లేకుండా రాజ్యాంగబద్ధంగా పాలన సాగించాలని ప్రమాణం చేసిన పాలకులు అవి మరిచిపోయి ఓట్ల రాజకీయం చేస్తున్నారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శివర్గ సభ్యులు తాటిపాక మధు విమర్శించారు. శుక్రవారం ఉదయం స్థానిక Gokavaram bus stand doctor BR Ambedkar విగ్రహం వద్ద సిపిఐ తూర్పు గోదావరి జిల్లా సమితి ఆధ్వర్యంలో సామాజిక న్యాయ దినోత్సవం సందర్భంగా సంపద పంపిణీలో సామాజిక న్యాయం జరగాలని కోరుతూ పార్టీ శ్రేణులు, ఎస్సీ సంఘాలు ప్రతిజ్ఞ చేశారు. అంతకుముందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు.
రాజ్యాంగంలో అందరికీ విద్య, అందరికీ సమాన హక్కులు, అందరికీ సామాజిక న్యాయం, కుల, మత, లింగ వివక్షత లేకుండా, పేద ధనిక తేడా లేకుండా అందరూ సమానంగా ఉండాలని రాజ్యాంగ పీఠికలో చెప్పారు. దీన్ని పాలకులందరూ కట్టుబడి ఈ సంపదలో కుల పంపిణీ అందరికీ జరిపి ఈ ప్రజాస్వామ్యంలో హక్కులు పొందాలని, దానికి అందరూ కట్టుబడాలని మేము కోరుతున్నాం.
సామాజిక న్యాయం, అందరికీ సామాజిక న్యాయం, అందరికీ సామాజిక న్యాయం, అందరికీ సామాజిక న్యాయం, అందరికీ సామాజిక న్యాయం.
CPI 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 CPI. సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం. అమలుపరచాలి రాజ్యాంగాన్ని, అమలుపరచాలి రాజ్యాంగాన్ని, రాజ్యాంగాన్ని, రాజ్యాంగంలో 15 ఆర్టికల్ని, లింగ విషయం లేని 15.
సమయంలో రాజ్యాంగ పీఠికలో రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్పష్టంగా చెప్పాడు, ప్రజలందరికీ సమాన హక్కులు, సామాజిక న్యాయం, కుల మత వివక్షత లేకుండా అందరూ సమానంగా ఉండాలి, పేద ధనిక తేడా లేకుండా పాలకులు పరిపాలించాలని స్పష్టంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారు. అది రాజ్యాంగంలో కూడా రచించబడింది. అంతేకాకుండా ఆయన ఒక మాట చెప్పాడు, అట్టడుగు వర్గాలకు సామాజిక న్యాయం దక్కినప్పుడే ఆ దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పాడు. కానీ నేడు నిజంగా సామాజిక న్యాయం ఉందా? అట్టడుగు వర్గాలు ఎలా ఉన్నారో మనకు తెలియదా?
ఒకప్పుడు బడ్జెట్ ప్రవేశపెడుతుంటే పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు, సామాన్య ప్రజలు, చిన్న చిన్న పరిశ్రమల వాళ్ళు, అదేవిధంగా ఉద్యోగస్తులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉండేవారు. కానీ నేడు చూస్తుంటే వాళ్ళ మోడీ ప్రవేశపెడుతున్న బడ్జెట్ కార్పొరేట్ కంపెనీలకు, బడా పారిశ్రామికవేత్తలకు ఉపయోగపడే విధంగా ఉంది. మొన్న నిర్మలా గారిని ఒక మాట అడిగారు విలేకరులు, మీరు 2026-27 ప్రవేశపెట్టిన బడ్జెట్ సామాన్య ప్రజలకు ఏమైనా ఉపయోగపడుతుందా అంటే ఆవిడ విస్తుపోయింది. అంటే అర్థం చేసుకోండి, మోడీ అనేవాడు ఈ రోజు బడా కార్పొరేట్లకు, పారిశ్రామికవేత్తలకు ఒక సీఈఓగా, గుమస్తాగా పనిచేస్తున్నాడే తప్ప నిజంగా పాలకుడిగా పనిచేయట్లేదు. ఎందుకంటే దేశంలో అంటరానితనం పెరుగుతుంది. వాళ్ళ ఓట్ల రాజకీయాల కోసం కులాన్ని పెంచి పోషిస్తున్నారు, మతాన్ని పోషిస్తున్నారు, విద్యాలయాల్లో కూడా ఈరోజు మత కార్యక్రమాలు పెంచి పోషిస్తున్నారు. ఇటువంటి తరుణంలో
అంతర్జాతీయ సామాజిక న్యాయ దినోత్సవం సందర్భంగా సిపిఐ పార్టీ రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు సామాజిక న్యాయం కొరకు అమలు చేయాలనుకుని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మాకున్న హక్కుల్ని, సామాన్యుడికున్న హక్కుల్ని కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రోజు ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టాం. ఎందుకంటే భారతదేశంలో మోడీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఈ పేద, బడుగు, బలహీన వర్గాల్ని అణచివేయబడుతున్నారు. కొంతమంది దగ్గరే, పెట్టుబడిదారీ వ్యవస్థ దగ్గరే, అలాగే పెద్ద పెద్ద కుబేరుల దగ్గరే, ఇండస్ట్రియల్ దగ్గరే ఈ సంపద అంతా పోగబడుతుంది. ఆ సంపదను అందరినీ తీసి గవర్నమెంట్ ట్యాక్సుల ద్వారా వచ్చిన డబ్బుని వసూలు చేసి పేద, బడుగు, బలహీన వర్గాలకి సమానంగా పంచాలని, భారత రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులు అందరికీ సమానంగా ఉండాలని మేము గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే జరుగుతున్న తతంగం అందరూ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. పేద ప్రజలు అట్టడుగునున్నవాడు అట్టడుగునే ఉండిపోతున్నాడు. ధనవంతుడు మరీ కుబేరుడు లక్షాధికారి కోటీశ్వరులు అవుతున్నారు. కానీ పేదలు పేదల్లాగే ఉండిపోతున్నారు. కనుక ఇది అమలు జరిగే వరకు ఈ పోరాటాన్ని ఇంకా భారీ ఎత్తున కొనసాగిస్తాం. అందరికీ సమాన్యాయం, కూడు, గుడ్డ, తిండి, బట్ట, అలాగే వైద్యం, విద్య. ఈ వైద్యం ఈ మధ్యకాలంలో మరీ.